Bee keeping అనేది నా ఇంట్రెస్ట్ అండి. ఓకే, సో నేను రెండు వేల పంతొమ్మిదిలో నేను బీ కీపింగ్ కోర్స్ నేర్చుకున్నాను. నేర్చుకున్నాక నేను ఒక త్రీ ఇయర్స్ ఆర్ఎండి చేశాను, ఎక్స్పెరిమెంట్ చేశాను అనమాట. నేను ఫస్ట్ ఎలా అంటే ఒక సన్ఫ్లవర్ ఫామ్లో నుంచి నేను honey కలెక్ట్ చేశానండి. కలెక్ట్ చేసి నేను honey నా ఫ్రెండ్ సర్కిల్కి ఇస్తే నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏమంటే ఇది డాబర్ లాగుంది అని ఫీడ్బ్యాక్ వచ్చిందనమాట. అరే నేను ఇంత ప్యూర్ honey కలెక్ట్ చేసి ఎందుకు ఇంత ఫీడ్బ్యాక్ వచ్చింది అనే ఉద్దేశంతో, మాది రాయలసీమ అండి, మా సైడ్ క్రాప్స్ ఎక్కువ పండుతాయి. లెమన్ ఒకటి, బత్తాయి ఒకటి, ఓకే, సన్ఫ్లవర్ ఒకటి, ఓకే, రేగి పండ్లు ఒకటి, బనానా ఒకటి. ఆ డిఫరెంట్ ఫార్మ్స్ దగ్గర ఏం చేస్తానంటే డిఫరెంట్ బీ బాక్సెస్, అంటే ఒక్కొక్క క్రాప్ దగ్గర ఐదు పది పెట్టి డిఫరెంట్ హనీస్ కలెక్ట్ చేశాను. అప్పుడు ఎలా అంటే honey అనేది ఒక కలర్ ఉండదు. Honey has a different colour, different viscosity అంటే చిక్కదనం అనమాట, డిఫరెంట్ టేస్ట్ అనేది ఆ కాన్సెప్ట్తో నేను స్టార్ట్ చేశానండి. చాలామందికి వందలో తొంభై మందికి తెలియదు honey అనేది ఇన్ని డిఫరెంట్ కలర్స్ ఉంటాయా అనేది. ఇది మార్కెట్లో నేను ట్రెండ్ స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేశాక స్లోగా అన్ని హనీస్ అనేది నేను ఏవైతే కలెక్ట్ చేశానో అన్ని యూనిక్గా ఉన్నాయన్నమాట. అప్పుడు నాకు చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది, ఆల్ హనీస్ are unique అనేది. సో అలా నా జర్నీ స్టార్ట్ అయింది. అఫీషియల్గా అయితే నేను ట్వంటీ ట్వంటీ వన్ నుంచి నేను స్టార్ట్ చేశాను. అన్అఫీషియల్గా అయితే ట్వంటీ నైన్టీన్ నుంచి నేను స్టార్ట్ చేశానండి. సో నా దగ్గర honey అయితే వన్ ఫార్టీ త్రీ వెరైటీస్ ఉన్నాయండి. వన్ ఫార్టీ త్రీలో కూడా మన అబ్రాడ్ నుంచి అయితే నాకు దాదాపు అంటే ఒక ముప్పై మూడు వెరైటీస్ నాకు అబ్రాడ్ నుంచి వస్తాయి. రిమైనింగ్ అన్నీ ఇండియా నుంచి వస్తాయండి. ఇండియా, నేపాల్, శ్రీలంక అక్కడ నుంచి వస్తాయి, ఫిలిప్పీన్స్, సో అలా అనమాట.
ఇండియాలో మీరు ఎక్కడ ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తూ ఉంటారు?
సో ఇండియాలో మాకు ఎలా అంటే అన్ని స్టేట్లో మా టీం పనిచేస్తుందండి. నా ప్రజెన్స్ లేనిది ఏమంటే ఒక Gujarat, north east and Goa, ఈ ఈ ప్లేసెస్లో నాకు అనగా నాకు గ్రిప్ రాలేదు, నాకు కొంచెం ఛాలెంజెస్ ఉన్నాయి అక్కడ. సో అందుకోసం అక్కడ నేను కలెక్ట్ చేయలేదు. రిమైనింగ్ అన్ని స్టేట్స్ నుంచి నేను కలెక్ట్ చేస్తాను అండి. ఒక్కొక్క స్టేట్ నుంచి ఒక honey ఫేమస్ అనమాట.
సరే, ఈ హనీస్లో సరే మెడికల్ వాల్యూస్ ఉన్న హనీస్ అంటే బెస్ట్ ఏ హనీస్ ఉన్నాయి?
ఒకటి అండి, ఇక్కడ నా దగ్గర ఉన్న హనీస్ అని ఎలా అంటే నాన్ జిఎంఓ. ఓకే, సో అంటే దేశీ వంగడం నుంచి కలెక్ట్ చేసినవి మన దగ్గర. సో మన దగ్గర honey కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది బయట దాంతో పోల్చుకుంటే అనమాట. ఇప్పుడు నేను చెప్పే దాంట్లో మెడిసిన్ వాల్యూస్ అంటే ఒకటి మీకు నేరేడు honey అండి. ఓకే, దీన్ని మనం జామున్ honey అని కూడా అంటాం అనమాట. ఈ honey అనేది మన ఫ్లవరింగ్ సోర్స్ మార్చ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో మార్చ్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది.
మెడికల్ వాల్యూస్ ఏదన్నా?
సో ఇందులో మెడికల్ వాల్యూస్ అంటే మెయిన్ డయాబెటిక్ అండి. సో డయాబెటిక్ వాళ్ళు కూడా ఈ honey యూజ్ చేయరు. జనరల్గా డాక్టర్స్ ఏం చెప్తారంటే don't use honey అంటారు. ఎందుకు అంటారంటే ఇక్కడ మన ఇండియాలో ఓ వందలో నైంటీ నైన్ పర్సెంట్ అన్ని అడల్ట్రేషన్ ఉన్నాయి. సో ఆ భయంతో డాక్టర్స్ ఏం చెప్తారంటే honey యూజ్ చేయొద్దు అంటారు. బట్ ఒరిజినల్ రా honey మాత్రం మీరు యూజ్ చేయొచ్చు. ఒరిజినల్ రా honey లో ఎలా అంటే మీకు పోలిన్ ఉంటుంది, ప్రపోలిస్ ఉంటుంది, ఓకే, సో లైట్గా బీ వ్యాక్స్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి రా honey అనమాట. అందుకే ఈ తొందరగా గడ్డ కడతాయి రా హనీస్ అనమాట. సో ఈ రా హనీస్ కూడా మేము ఏం చేస్తామంటే ఈ మా దగ్గర ఉండేసిన రా హనీస్ బట్ స్మాల్ ఫిల్టరేషన్ చేస్తామండి. ఓకే, మేబీ మనం ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్తే మన ఇంట్లో వైట్ ఫిల్టర్స్ ఉంటాయి. అలాంటి ఫిల్టర్స్లో మేము వడగడతాం. ఎందుకంటే honey కలెక్ట్ చేసేటప్పుడు ఎలా అంటే హనీస్ honey బీస్ వస్తాయి, అందులో పడిపోతాయి. సో అప్పుడు చూసేదాన్ని కస్టమర్కి బాగుండదనే ఉద్దేశంతో మేము ఆ వన్ లెవెల్ ఆఫ్ ఫిల్టరేషన్ చేస్తాం అనమాట. చేసేసి మేము ప్యాక్ చేస్తాము.
ఇది ఏ నెలల్లో వస్తుంటాయండి?
ఇది మనకు మార్చి నుంచి స్టార్ట్ అవుతుందండి. మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది.
మార్చ్.
ఈ honey కూడా మనం కలెక్ట్ చేసేది ఎక్కడ అంటే అనంతపూర్, చిత్తూరు, మహారాష్ట్ర అండి. ఇది మునగ honey అండి. ఈ మునగ honey మేము ఫస్ట్ కలెక్ట్ చేసినది కర్నూలు అండి. మేము కర్నూలులో కలెక్ట్ చేసాము. ఓకే, వాళ్ళు యూఎస్కి పంపిస్తారన్నమాట. సో పంపించినప్పుడు వాళ్ళు పాలినేషన్ కోసం మమ్మల్ని అప్రోచ్ అయ్యారు, మేము అక్కడ పెట్టామన్నమాట. సో వాళ్ళకి ఒక్కసారి డిమాండ్ పెరిగిపోతే వాళ్ళు ఎలాంటి మందులు కొట్టడం స్టార్ట్ చేశారు. ఎప్పుడైతే మందులు కొడుతున్నారో క్రాప్కు నా బీస్ చనిపోతాయి. ఎందుకంటే బీస్ are small tiny. అదే ఇప్పుడు ఒక వన్ కిలోమీటర్ అవతల స్ప్రే కొట్టినా కూడా గాలికి ఈ మందులు ఈ బీస్ గాలి పీల్చుకోవడం వల్ల చనిపోతున్నాయి. సో అక్కడ మాకు కొంచెం లాస్ వచ్చింది. సో అందుకోసం అని చెప్పి నెక్స్ట్ నుంచి వాళ్ళకి మేము సపోర్ట్ చేయకుండా next we move to Tamil Nadu అండి. తమిళనాడులో గవర్నమెంట్ కూడా ఫా బాగా ఎంకరేజ్ చేస్తుందండి మునగకు.
ఓకే, మునగ ఫేమస్ అండి.
మునగ ఫేమస్ అండి. అక్కడ more than three thousand to four thousand acres వాళ్ళు కల్టివేట్ చేస్తున్నారు ఈ మునగ అనమాట.
ఇది ఇది యూఎస్కి వెళ్తుందండి.
యూఎస్కి వెళ్తుంది. మన ఇండియాలో బై ప్రోడక్ట్స్ ఎక్కువ ఉన్నాయి. మునగ పౌడర్ ఉంది, మునగ ఛాయ్ ఉంది, మునగ బిస్కెట్లు ఉన్నాయి, మునగ చెక్కీస్ ఉన్నాయి. ఇట్లా చాలా వెరైటీస్ ఆఫ్ బై ప్రోడక్ట్స్ వాళ్ళు తీస్తున్నారండి.
దీనివల్ల అంటే హెల్త్కి ఏమి యూజ్ ఉంది?
జనరల్గా లేడీస్కి అయితే నేను ప్రిఫర్ చేశానండి, ఇది మస్ట్ అని చెప్తాను. ఎందుకంటే ఇది మెయిన్ హార్మోన్ ఇన్బ్యాలెన్స్కి బాగా పనిచేస్తుందండి. ఓకే, ఐరన్ డిఫిషియన్సీకి బాగా పనిచేస్తుంది. ఓకే, సో ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. చాలామంది ఎలా అంటే ఫేస్కు హెయిర్కు అప్లై చేయకూడదు అంటారు. ఫేస్కి మీరు అప్లై చేయొచ్చండి. నాకు న్యూజిలాండ్ నుంచి కస్టమర్స్ వస్తారు, యూఎస్ అదే న్యూజిలాండ్ నుంచి ఫారినర్స్ వస్తారు. వాళ్ళు అడుగుతారు I need moringa honey అని అడుగుతారు అనమాట. అప్పుడు నేను అడిగా
అంటే ఫేస్కి అప్లై చేయడం వల్ల అంటే దే అంటే గ్లో కోసం అండి అప్లై.
ఫేస్ గ్లో, ఫేస్ గ్లో వస్తుందండి మెయిన్ అదనమాట.
ఓకే ఓకే అంటే ఇది ఈ టైం పీరియడ్ ఏంటంటే ఈ మునగ మీ
ఈ మునగ నాకు ఎట్లా అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తుందండి. ఎందుకంటే ఫార్మర్స్ ఎలా అంటే ఫ్రెష్ లీవ్స్ కలెక్ట్ చేయాలంటే వాళ్ళు ఎలా different every month plantation start చేస్తారనమాట. కొత్త ఆకులు వస్తానే వాళ్ళు కట్ చేస్తారు. కొంతమంది సీడ్కు డెవలప్ చేసుకుంటారు. అలా నాకు ఆ త్రీ థౌజండ్ ఏకర్స్ కాబట్టి నాకు ఎవ్రీ ఇయర్ అయితే నాకు నాకు ప్రాబ్లం ఉండదండి. ఇది అజ్వైన్ honey అంటారండి, వాము honey అనమాట. సో దీని హెల్త్ బెనిఫిట్స్ ఎలా అంటే డైజెషన్, గ్యాస్ట్రిక్, అసిడిటీ, రెస్పిరేటరీ దానికి ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. ఎస్పెషల్లీ పెద్దవాళ్ళకు, అబోవ్ ఫార్టీ ఫైవ్ ఏజ్ ఉన్న వాళ్ళకు ఇది కంపల్సరీ నేను రికమెండ్ చేశాను అనమాట. సో ఇది అనమాట అండి.
ఇది ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తారు మీరు?
ఇది మేజర్ సోర్స్ మన వికారాబాద్ మన్నెగూడ అండి, అక్కడ కలెక్ట్ చేసాము తెలంగాణలో.
ఓకే, తెలంగాణలో.
రెండోది ఎలా అంటే ఇక్కడ కలెక్ట్ చేసిన మన honey చాలా థిక్గా ఉంటుంది, చాలా ఘాటుగా ఉంటుంది.
ఓకే,
సో అది బాగా స్పెషాలిటీ అనమాట.
ఇది
ఇది మిస్ అయితే మేము ఎలా అంటే మళ్ళీ యూపీకి వెళ్తామండి. యూపీ, మధ్యప్రదేశ్కు, రాజస్థాన్కి వెళ్తాం. అక్కడ ఎలా అక్కడ కూడా కొన్ని వేల హెక్టార్స్లో కల్టివేట్ చేస్తారండి మనకు.
ఓకే. ఇది కూడా ఈ అంటే ఏ టైం పీరియడ్లో వస్తుంది ఇది?
ఇది డిఫరెంట్ టైం. ఇప్పుడు మన వికారాబాద్ అనుకోండి, నవంబర్ డిసెంబర్ వస్తుందండి.
ఓకే.
ఓకే, మీరు రాజస్థాన్కి వెళ్ళారంటే ఆగస్ట్లో పోవాలి. సో అట్లా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క month season, maybe one month two months gap ఉంటుందండి. సో అలా వేస్తారనమాట.
అంటే ఇది టూ మంత్స్లో మళ్ళీ అయిపోతుంది.
ఆ honey కూడా అంటే వన్ మంత్ అండి, one month max forty days అండి, అంతే.
ఫార్టీ డేస్ ఫార్టీ డేస్లో మీరు వచ్చేస్తుంది.
మ్యాక్స్ ఎప్పుడైతే ఫ్లవరింగ్ వస్తానే ఫ్లవర్ కూడా max thirty days or max forty days అండి, అందుకని ఎక్కువ రోజులు ఉండవు అనమాట. ఇది జుజుబి అంటారు, అంటే రేగి పండు అనమాట. నేను ఇది ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను అండి, ఎవరైతే పిల్లలు నాకు honey వద్దు అంటారో ఒక్క స్పూన్ honey వాళ్ళకి ఇచ్చేస్తానంటే వాళ్ళు నాకు ఈ honey కావాలి అని అంటారు. అంత టేస్ట్ ఉంటుంది. రెండోది ఎట్లా అంటే థిక్, దాని థిక్నెస్ కూడా బాగుంటుందండి. ఇది రేగిపండు సార్.
రేగిపళ్ళు సార్? ఓకే. రేగిపళ్ళు
ఇది ఎక్కువ మనం ఎలా అంటే అన మన అనంతపూర్ తాడిపత్రి బెల్ట్లో ఎక్కువ కలెక్ట్ చేస్తామండి. ఒకటి దేశీ వెరైటీ, మన దేశీ రేగి పండ్లు ఉంటాయి, హైబ్రిడ్ రేగి పండు, యాపిల్ బీర్ అనే యాపిల్ బేర్ అని అంటారు అనమాట. సో అది మనకు ఇయర్లీ టూ టైమ్స్ క్రాప్ వస్తుంది అనమాట. మన దేశీ వంగడం అయితే ఇయర్లీ వన్స్ వస్తుంది అనమాట.
ఇది దేశీయ
ఇది దేశీ ఉంది అండి, అది రెండు ఉన్నాయండి, రెండు రకాలు ఉన్నాయన్నమాట.
రెండు రకాలు ఉన్నాయి.
ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే ఎవరన్నా వెయిట్ లాస్ కావాలి అనుకుంటే, ఫాస్ట్గా వెయిట్ లాస్ కావాలనుకుంటే వన్ వీక్ honey డేట్ చేయమని చెప్తాను అండి. దానికి ఈ honey నేను రికమెండ్ చేస్తాను అనమాట. ఒక వన్ డే ఫుల్గా మీరు honey లో ఉన్నా కూడా మీకు ఆకలి అవ్వదండి. ఎప్పుడైతే ఆకలి అవుతుందో, మన సెన్సేషన్ స్టార్ట్ అవుతుంది అనే టైంలో ఒక స్పూన్ honey తీసుకున్నామంటే డన్,
ఇది బాగా వెయిట్ లాస్ గురించి ఎక్కువ.
వెయిట్ లాస్ కూడా బాగా పనిచేస్తుందండి. ఇది తులసి honey అండి. ఇది తులసి honey నేను ఎక్కువ కిడ్స్కి ఇస్తానండి, పిల్లలకు. ఎవరైతే పిల్లలు స్కూల్కి వెళ్తుంటారో వాళ్ళు ఎలా అంటే చిన్నపిల్లలు వాటర్ బాటిల్ ఫ్రెండ్స్ వాళ్ళు తీసుకోవడం వల్ల కోల్డ్ అనేది కం కంటిన్యూస్గా వస్తుంది. అలాంటి వాళ్ళకు ఈ honey కలెక్ట్ చేస్తాం, తులసి honey. చాలామంది పేరెంట్స్ ఎలా అంటే నైట్ టైము ఒక స్పూన్ honey వేసి ఇస్తారు. సో దానివల్ల కోల్డ్ అనేది కంప్లీట్గా రాదండి వాళ్ళకు. స్లోగా వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా బాగా డెవలప్ అవుతుంది అనమాట.
ఓకే. ఇది ఇమ్యూనిటీ అండ్ కోల్డ్ గురించి.
సో అదే cold, especially cold, cough and పొడి దగ్గుకు ఎక్సలెంట్గా పనిచేస్తుందండి ఇది. యా
ఇది కూడా అంటే ఇది ఎక్కడెక్కడి నుంచి కలెక్ట్ చేస్తారు ఇది?
ఓకే. జనరల్గా ఇది ఎట్లా అంటే మన కర్నూలు దగ్గర సీడ్స్ కని చెప్పేసి ఈ ఇది ప్లాంటేషన్ స్టార్ట్ చేస్తారండి. ఓకే, వీళ్ళు కృష్ణ తులసి నుంచి honey కలెక్ట్ చేస్తాము, రామ తులసి నుంచి కలెక్ట్ చేస్తాము, లక్ష్మీ తులసి నుంచి కలెక్ట్ చేస్తాము. ఇది ఇంకొకటి ఎలా అంటే మన రైనీ సీజన్ ఎప్పుడైతే కంప్లీట్ అయితానే వన తులసి అని వైల్డ్ వైల్డ్ తులసి ఉంటుందండి. ఓకే, దాని ఆకును కూడా రబ్ చేసినా అంటే మంచి ఘాట్ వస్తుంది. సో అక్కడ నుంచి మేము కలెక్ట్ చేస్తాం. యాక్చువల్గా అది పిచ్చి చెట్లు అనమాట. ఓకే, అక్కడ గురించి honey కలెక్ట్ చేస్తాం.
ఓకే.
సో దానివల్ల ఎలా అంటే కోల్డ్, కాఫ్, కఫం అనేది కంప్లీట్గా రాదండి.
ఎన్ని రోజులకు వస్తుందండి?
ఇప్పుడు మనం కర్నూలులో కలెక్ట్ చేసేది ఒక డేట్ అని చెప్పరండి. ఎక్స్పెల్ రైనీ సీజన్ అయిపోతానే స్టార్ట్ అవుతుందండి ఇది.
Okay, rainy season
rainy season అయిపోతానే ఇమీడియట్గా ఇది క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇది
సో ఇక్కడ మేము ఓన్లీ ట్వంటీ డేస్ పెడతామండి.
ట్వంటీ.
చాలామంది ఎలా అంటే తులసి నుంచి honey రాదంటారు. ఓకే, తులసిలో నెక్టర్ ఎక్కువ ఉంటుంది. చూసే చిన్న ఫ్లవర్, అందులో నెక్టర్ ఉంటుంది.
ఓకే.
సో ఆ నెక్టర్ కలెక్ట్ చేయడం వల్ల దాని హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి అన్నమాట. సో ఈ వన తులసి అనేది బాగుంటుందండి. అది పిచ్చి చెట్లు కాబట్టి మనకు చాలా ఎక్కువ తెలుస్తుంది. ఇక్కడ మన షాద్నగర్ ఒకటి, జడ్చర్ల బెల్ట్ ఆ సైడ్ ఎక్కువ కలెక్ట్ చేస్తామండి మేము ఇది.
ఇది కూడా అంటే ఎన్ని రోజులు వస్తుంది honey?
ఏ any flowering source thirty to forty five days అండి. Okay, any flowering source thirty days.
Any any honey. Okay.
మీకు Highest flowering అంటే సన్ఫ్లవర్ అండి.
Okay.
మీకు లీస్ట్ ఫ్లవరింగ్ అంటే మీకు కాఫీ.
Okay.
Coffee బీన్స్ది కూడా మీకు మ్యాక్స్ అంటే two to three weeks.
Okay.
అది కూడా మల్లెపూలలాగా ఒక్కసారి అన్నీ వస్తాయి అన్నమాట. వచ్చినప్పుడు ఆ అరోమా అనేది డిఫరెంట్ అనమాట. అది only two to three weeks. చాలామంది ఎలా అంటే కాఫీ అనేది కలెక్ట్ చేయరు, ఎందుకంటే లాస్ వస్తుందని చెప్పేసి.
Okay.
మేము రిస్క్ చేసుకుని చేస్తాం అనమాట. యా, సోలా అనమాట. ఇది గార్లిక్ honey అండి. సో మన గార్లిక్ నుంచి honey రాదు. ఓకే, మేమేం చేస్తామంటే దేశీ వెల్లుల్లి. ఓకే, honey రాంది ఎలా అంటే గార్లిక్ ఒకటి, టర్మరిక్ ఒకటి, జింజర్ నుంచి honey రాదండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్ఫ్యూజ్ చేస్తారు. వాళ్ళు ఇన్ఫ్యూజ్ చేసినప్పుడు కూడా దాంట్లో యాజ్ పర్ ఎఫ్ఎస్ఎస్సి నామ్స్ ప్రకారం ఇన్ఫ్యూజ్డ్ honey అని చెప్పి రాయాలండి. చాలామంది రాయరు. ఈవెన్ టర్మరిక్ అనమాట. చాలామంది వచ్చి నాకు టర్మరిక్ honey కావాలి, జింజర్ honey కావాలి. ఆ ప్లాంట్ నుంచి అసలు ఫ్లవరింగ్ సోర్సే ఉండదు. ఫ్లవర్ లేనప్పుడు వాళ్ళు ఎలా honey కలెక్ట్ చేస్తారు?
మరి ఎలా అసలు ఎలా చేస్తారు మరి ఇది?
అదే they are infusing దాన్ని. అంటే వాళ్ళు ఎట్లా అంటే ఆయిల్స్ తీసుకొని దాంట్లో ఎక్స్ట్రాక్ట్ తీసుకుని కలిపేస్తున్నారు అనమాట. సో మీకు ఆరోమా వస్తుంది అనమాట. ఈ గార్లిక్ honey అనేది కూడా మీరు ఇట్లా చూసారంటే ఈ వెల్లుల్లి ఎవరు తీసుకోరు, ఇదేంది ఇలా ఉంది అంటారు. ఓకే, నల్లగా ఉంది.
నల్లగా ఉంది.
ఇది యాక్చువల్ దేశీ వెరైటీ.
ఓకే.
ఓకే, ఇది మేము కొడైకెనాల్ మా ఫామ్లో మేము కల్టివేట్ చేస్తామండి. ఇది ఈ వెల్లుల్లి కూడా నువ్వు జస్ట్ ఒక రెబ్బ ఒక రెబ్బ తీసుకొని మీరు తుంచేసినారు అంటే మీకు కనీసం అంటే ఒక రెండు మూడు గంటలు ఈ అరోమా ఉంటుంది. వెల్లుల్లి మనకు మ్యాక్స్ అంటే ఒక నెల రోజుల్లో రెండు నెలలు ఉంటుంది. ఈ వెల్లుల్లి ఎలా అంటే మీకు మినిమం ఆరు నెలలు ఉంటుంది.
ఆ,
ఈరోజు ఓపెన్ చేసే స్మెల్ ఎలా ఉందో ఆరు నెలల తర్వాత కూడా ఇదే వెల్లుల్లి ఓపెన్ చేయండి, అదే అరోమా ఉంటుంది.
ఓకే.
దాని స్పెషాలిటీ ఇది. ఇది ఎక్కువ ఎట్లా అంటే దుబాయ్కి ఎక్కువ పోతూ ఉంటుందండి, దేశీ వెరైటీ ఇది.
అంటే ఓకే, దేశీ వెరైటీ వల్ల.
ఓకే, ఈ విత్తనం ఇంకా మేము కాపాడుతున్నాం, మేమంతకు మేమే కల్టివేట్ చేసుకుంటున్నాం అనమాట.
ఓ
మాకు వచ్చే క్రాప్లో కూడా ఎయిటీ పర్సెంట్ మేము దుబాయ్కి పంపిస్తాము, ట్వంటీ పర్సెంట్ మేము ఇక్కడ యూజ్ చేసుకుంటాం అనమాట. సో అది Export పోతుందండి.
Eighty percent export.
సో అది ఓకే. ఈ గార్లిక్ honey వల్ల బెనిఫిట్ ఎలా అంటే అంటే మన హార్ట్లో బ్లాక్స్ ఉన్నా, మన బ్యాడ్ కొలెస్ట్రాల్, ఓకే, అదొకటి. ఓకే, మూడోది ఎలా అంటే బ్లడ్ థిన్నర్. చాలామంది ఎలా అంటే ఆఫ్టర్ కోవిడ్ తర్వాత వ్యాక్సినేషన్ తీసుకునే వాళ్ళు బ్లడ్ థిన్నర్ యూజ్ చేస్తున్నారు అనమాట.
ఓకే.
ఓకే, ఇది బెస్ట్. ఎట్లా అంటే ఎంటీ స్టమక్లో ఒక వెల్లుల్లి, ఒక స్పూన్ honey ఈరోజు నేను చా ఈరోజు చెప్తున్నాను, మీ కొలెస్ట్రాల్ చెక్ చేసుకోండి, వన్ మంత్ ఇది వాడండి, వన్ మంత్ తర్వాత మళ్ళీ చెక్ చేయండి, నాకు రిపోర్ట్స్ పంపించండి.
ఓహ్!
సో అదన్నమాట.
అంత కాన్ఫిడెంట్‌గా.
నాకు చాలామంది కాన్ఫిడెంట్, నా నాకే చాలామంది కస్టమర్స్ రిపోర్ట్స్ తీసుకుని చూపించేస్తాను, నాకు చాలా బెనిఫిట్ అని చెప్పేసి.
Okay sir.
Okay, ఒక ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా హీజ్ రిటైర్డ్ అనమాట, పంజాగుట్టలో ఉంటాడు. Every every month he is taking one one bottle of honey అనమాట.
Okay sir.
నాకు చాలా బాగుంది అని. సో అది రెస్పాన్స్ బాగుంది.
అంటే రెస్పాన్స్ బాగుంది.
ప్లస్ ఎట్లా అంటే నా దగ్గర సప్లై లేదండి, సప్లై లేదు.
సప్లై తక్కువ.
ఎందుకంటే ఇది ఒక్కసారి వస్తుంది. ఒక కస్టమర్ దాదాపు అంటే సెవెన్ టు ఎయిట్ మంత్స్ ఈ వెల్లుల్లి కోసం వెయిట్ చేశారు. సెవెన్ మంత్స్ అని ఎవరు యూజ్ వెయిట్ చేయరు. అలాంటిది ఆ customer I can wait for you, that is the very good for me అని చెప్పేసి ఈ వెల్లుల్లి కోసం వెయిట్ చేశారు.
Right.
Use చే వచ్చినప్పుడు ఒక ఫోర్ ఫైవ్ కిలోస్ తీసుకుంటారు అనమాట.
Oh! Super sir.
So అది నేను ఇప్పుడు మీకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అన్నాను కదా, ఆ ఐఏఎస్ ఆఫీసర్కు హీఈస్ ఎ డయాబెటిక్ అనమాట.
Next
సో అతనికి కాలుకు చిన్న పుండు అయింది. ఓకే, అతనికి ఒక మెడిసిన్ తయారు చేశానండి. ఇది ప్రపోలిస్ అంటారనమాట.
propolis.
Propolis.
Okay.
ఈ ప్రపోలిస్ అనేది ఎట్లా అంటే జనరల్గా honey బీస్ దాని దాని ఫ్యామిలీ అంటే దాని ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా సిక్ అయినప్పుడు దాని ఓన్గా ఎలా అంటే ట్రీట్మెంట్ చేసుకుంటుంది. ఓకే, honey బీస్ కూడా కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి, డైనోసార్స్ కూడా కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి. డైనోసార్స్ అంతరించిపోయినాయి, honey బీస్ ఎందుకు అంతరించిపోలేదు? ఎందుకంటే సెల్ఫ్ క్యూరింగ్ అనేది దానికి honey బీస్లో ఉంటుందండి.
Okay.
So ఆ డైనోసార్స్ ఎట్లా సెల్ఫ్ క్యూరింగ్ లేదనమాట, సిక్ అవుతానే చనిపోతుంది. ఇది ఎలా అంటే చెట్ల దగ్గర నుంచి గమ్ ఉంటుంది కదండి, ఆ గమ్ము తెచ్చుకొని క్యూర్ చేసుకుంటుంది.
Okay.
మేము అట్లా మునగ దగ్గర నుంచి మేము ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం, మ్యాంగో నుంచి చేస్తున్నాము, నీమ్ నుంచి చేస్తున్నాము. సో అదొక it's are and D part అనమాట. ఇది కూడా ఈ ప్రపోలిస్ అనేది ఒక డ్రాప్ టెన్ గ్రామ్స్ ఆఫ్ హనీలో కలిపి అతనికి ఇస్తున్నాను. ఆ దెబ్బకు ఆ గాయం కూడా మాడిపోయింది.
ఆ! అంటే జనరల్‌గా మానవ తక్కువ.
సో అదనమాట. తెలియదు చాలామందికి ఎట్లా అంటే షుగర్ వస్తే దెబ్బ తగులుతానే కలుపు తీసేస్తున్నారు డాక్టర్లు.
ఆ! ఆ! అవును.
సో ఇది అవసరం లేదన్నమాట. ఈ ప్రపోలిస్ ఇస్తాను నేను, honey కూడా ఇస్తాను. మీరు ఓన్గా ఇంట్లో ఎప్పుడైతే ప్రాబ్లం ఉందని పెట్టేసుకోండి. ఇది ఒకటి బాగా పనిచేస్తుంది. ఇది స్ట్రింగ్లెస్ బీస్ అంటారండి, ట్రైగోనా జాతి అనమాట. ఈ చిన్న ఈగలు ఇవి ఉంటాయి. ఆ honey బీస్ మనం కుట్టవు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఈ honey కూడా మనం అప్లై చేసుకుంటే honey దానికి మన దెబ్బతిన్న చోట మాడిపోతుందండి.
అంటే honey బీస్ honey బీస్ పుట్టవా?
బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఓకే, కుట్టవు, ఆ జాతి మాత్రం కుట్టదు.
ఓకే.
ఓకే, ఒక బాక్స్ నుంచి మనకు సంవత్సరానికి వచ్చేది నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై గ్రాములు సంవత్సరానికి ఓన్ అంతే, అది ఉండేది అంతది అనమాట.
ఓహ్! ఓన్లీ అంత తక్కువ. ఓకే.
సో ఆ ఫ్యామిలీ తక్కువ ఉంటుంది. మ్యాక్స్ సమ్మర్ టైంలో అది ఎలా అంటే ఫుడ్ దొరకని టైంలో ఆ honey తీసుకుంటుంది. నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై గ్రాములు. అందుకే స్మాల్ బీ honey కి చాలా డిమాండ్ ఉంది. ముస్లిమ్స్ ఎక్కువ స్మాల్ బీ honey యూజ్ చేస్తారండి.
ఇది ఎక్కడ?
ఆ డిమాండ్ ఉంది అని చెప్పేసి ఇది నా కేరళలో ఓన్లీ స్మాల్ బీస్కి మాత్రం ఫామ్ ఉందండి.
ఓన్లీ కేరళలో మాత్రమే.
ఓన్లీ కేరళలో మాత్రం ఉంది అనమాట.
ఓకే.
రిమైనింగ్ ప్లేస్లో అంటే మన శ్రీశైలంకి వెళ్ళామంటే ట్రైబల్స్ ఉన్నారు, బట్ వాళ్ళు మళ్ళీ మిక్స్ చేస్తున్నారండి హనీస్. ఈ honey ఆ honey మిక్స్ చేస్తున్నారు, దాని వాల్యూ తెలియట్లేదు.
అంటే అదే తెలియక మిక్స్ చేస్
ఈ honey నీళ్ళ నీళ్ళగా ఉంటుంది. మీరు పండిన పైనాపిల్ తింటే ఎలా ఉంటుందో ఆ టేస్ట్ ఉంటుంది ఇది.
ఓహ్!
ఆ స్పెషాలిటీ అనమాట. మీరు ఎట్లా అంటే కొంచెం లైట్గా ఫెర్మెంట్ అయిన స్మెల్ వస్తుంది, కానీ ఫెర్మెంట్ కాదు, దాని బిహేవియర్ అలా ఉంటుంది అనమాట.
ఇది అంటే ఏ టైం పీరియడ్ అన్న?
ఇది ఏం లేదండి, మనకి ఎప్పుడు honey కావాలంటే మనం కలెక్ట్ చేయాలా, చెక్ చేసుకోవాలి. ఈ honey కలెక్ట్ చేసేటప్పుడు కూడా ఎలా అంటే మనకు సిరింజ్ ఉంటుంది కదా, అలాంటి దాంట్లో కలెక్ట్ చేసుకోవాలి, అంత వస్తుంది ఒక్కొక్క దాని నుంచి అనమాట.
ఓ ఒక్కొక్క దాన్ని.
సో ఇంకా మీరు టైం పడుతుంది, అందుకే చాలామంది ఎట్లా చేయరు అనమాట ఇది.
సార్, మార్కెట్లో చాలామంది డూప్లికేట్ హనీస్ చేస్తున్నారు కదా, అసలు ఒరిజినల్ ఏంటి, అది ఒరిజినల్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, మీ దగ్గర ఎట్లా ఐడెంటిఫై చేయడానికి ఏంటి?
మీరు ఎప్పుడైనా సరే అండి honey తీసుకునేప్పుడు మీరు ఒక బౌల్లో వేయండి. honey బౌల్లో వేసేసి దాన్ని ఇలా మొత్తం రబ్ చేయండి. సో ఈ honey ని ఇలా చేయడం వల్ల honey లో ఉన్న మాట్ ఆటమ్స్ అండ్ మాలిక్యూల్స్ అని బ్రేక్ అవుతుందండి. బ్రేక్ అయ్యేసి అప్పుడు మీ ముఖ్య మీ మీ పవర్ఫుల్ వెపన్ అనమాట. ఓకే, ఇప్పుడు ఒకసారి చూడండి, స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుంది.
ఓకే, బయట honey చూడండి, మీకు షుగర్ సిరప్, కార్న్ సిరప్ తప్ప ఏ స్మెల్ రాదు.
ఓ, మామూలు మన
ఓకే, ఇది లైట్గా ఎలా అంటే మీకు నేరేడు లాగా వస్తుంది.
అవును సార్,
ఓకే ఫైన్. ఓకే, ఇంకోటి హనీస్ అన్ని తీయగా ఉంటాయా?
ఉండవు,
ఉండవు కదా, కరెక్ట్ అది. ఎందుకంటే ఏ honey కూడా తీయగా ఉండదు. దాని ఫ్లవరింగ్ సోర్స్ బట్టి కూడా honey దాని టెక్స్చర్ అనేది చేంజ్ అవుతుందండి. ఓకే, ఇప్పుడు మీకు ఈ honey ఇస్తానండి. ఓకే, ఈ టేస్ట్ ఎలా ఉందో చూడండి, ఒగరుగా ఉంది, కరెక్ట్.
కొంచెం ఒగరుగా. అవును
ఓకే, మనం నేరేడు పండ్లు ఒక ఐదారు ఒకసారి తింటే ఆ ఒగర్నెస్ అనేది వస్తుంది అనమాట.
అవును సార్,
సో అదే అనమాట ఆ ఫీల్ అనమాట. ఎప్పుడైనా సరే ఇట్లా బౌల్ ఒకటి తీసుకోండి, లేదంటే ఒక వైన్ గ్లాస్ తీసుకోండి, దాంట్లో honey వేయండి, బాగా తిప్పండి. తిప్పుతానే దీ ఇందులో ఉండే ఆటమ్స్ అండ్ మాలిక్యూల్స్ బ్రేక్ అవుతాయి. బ్రేక్ అయినప్పుడు మీ ముక్కుతో మీరు టెస్ట్ చేసుకోవచ్చు, అదొకటి. రెండోది, ఒకసారి మళ్ళీ అదే డామినేట్ అవుతుందంటే ఏదైనా కాఫీ బీన్స్ తీసుకోండి, లేదంటే మసాలా స్పైసెస్ ఏదైనా స్మెల్ చూడండి, మళ్ళీ చూడండి. ఓకే, ఇది బెస్ట్ అండి.
చూసి డిఫరెన్స్. ఓకే
ఓకే, ఇందులో మేము ఎలా అంటే మేము ఒక ట్రైనింగ్ తీసుకున్నాము. ఓకే, honey సెన్సరీ అనాలిసిస్ మాకు ఎలా అంటే ఒక thirty forty varieties of honeys ఇస్తారు, టేస్ట్ చూడమంటారు, స్మెల్ చూడమంటారు. మళ్ళీ ఎలా అంటే ఒక్కొక్క honey మళ్ళీ శాంపుల్ ఇస్తారు. మేము అది పాస్ అయితే మాకు ఆ సెన్సరీ అనాలిసిస్ సర్టిఫికేట్ ఇస్తారు, ఆ ఫెయిల్ అయితే then I'm not eligible.
Okay,
So ఈ కోర్స్ కూడా మేము దుబాయ్లో చేసామండి. ఇది American Institute of Honey Sensory Analysis అని ఉందన్నమాట.
దుబాయ్లో. Okay,
American Institute of Honey Testing Society వాళ్ళు వాళ్ళు కొలాబరేట్ అయ్యి దుబాయ్ యూఏఈ బీ కీపింగ్తో కోర్స్ చేశారు. నేను మొన్న లాస్ట్ జాన్లో చేశాను. ఇది ఫైవ్ డేస్ కోర్స్ అనమాట.
five days course.
Yeah, చాలామంది ఎలా అంటే బీ కీపర్స్ స్టెయిన్లెస్ స్టీల్ అనేది వాడడం మానేశారు.
Okay okay,
okay, aluminium తక్కువ అనమాట, వాళ్ళకి తెలియట్లేదు రియాక్షన్ అవుతుంది.
అవును,
ఓకే, రెండోది ఎలా అంటే మన ఇండియాలో ఒకసారి క్లీన్ చేస్తారు, సంవత్సరం అంతా యూజ్ చేస్తారు. మళ్ళీ దసరా రోజు ఆయుధ పూజ రోజు కడుగుతారు, జరిగేది అది అన్నమాట.
అవును. అవును.
మేమేం చేస్తామంటే స్టెయిన్లెస్ స్టీల్ వాడతాం. స్టెయిన్లెస్ స్టీల్ అనేది రియాక్ట్ అవ్వదండి. ఓకే, ఇది మెటాలిక్ అనేది ఎప్పుడు వస్తుందంటే ఐరన్ పాత్రలు యూజ్ చేసినా, అల్యూమినియం పాత్రలు యూజ్ చేసినా, రాగి యూజ్ చేసినా, ఓకే, ఇనప యూజ్ చేసినా, honey ఒక నెల రోజులు ఉందనుకో మొత్తం honey కలరు టెక్స్చర్ మొత్తం చేంజ్ అయిపోతుందండి.
మోస్ట్‌లీ రాగి ఎక్కువ.
సో అలా అనమాట. ఓకే, Honey అనేది ఎప్పుడు ఒక టేస్ట్ ఉండదు.
Okay sir.
ఓకే, స్వీట్ ఉంటుంది, సాల్ట్ ఉంటుంది, ఈవెన్ సాల్ట్ హనీస్ కూడా ఉన్నాయి.
So, metallic ఉంది.
okay, సాల్ట్గా ఉంటుంది, మెటాలిక్ ఉంటుంది, ఓకే, బిట్టర్ ఉంది.
బిట్టర్ ఉంది.
ఓకే, బిట్టర్ honey ఇక్కడ ఉంది.
ఓకే.
ఓకే, చాలామంది దీన్ని ఏం చేస్తారంటే నీమ్ honey అని చెప్పి అమ్మేస్తున్నారు.
<chuckles> నీమ్.
సో నీమ్ honey అని అమ్మేస్తారు. అట్లనే కదా, మల్టిపుల్ ఫ్లవరింగ్ సోర్స్ మిక్స్ అవ్వడం వల్ల ఎలా అంటే అట్లా కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది అనమాట. సో నీమ్ ఆ డయాబెటిక్ బాగుందని చెప్పి ఇట్లా అమ్మేస్తున్నారు, లేదంటే నీమ్ ఆయిల్ honey లో కలిపేసి అమ్మేస్తున్నారు.
ఓహ్!
అలా జరుగుతుందన్నమాట.
అదే.
ఓకే, సాల్టీ ఉంది, స్వీట్ ఉంటుంది, సోర్ ఉంటుంది, ఇవన్నీ డిఫరెంట్. ఓకే, మనం టెస్ట్ చేయాలంటే మన నాలుకలో ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క టేస్ట్ ఐడెంటిఫై చేస్తుందండి.
ఓకే.
మీకు స్వీట్ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, సాల్ట్ అంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇలా అన్నమాట.
ఇక్కడ
మీకు అది గూగుల్లో కొట్టేసినా అంటే వస్తుంది అనమాట.
ఓకే.
టేస్ట్ బడ్స్ అని చెప్పేసి కొట్టే ఒక టంగు సింబల్ వస్తుంది అనమాట.
హ్మ్.
ఈ honey ని మీరు ఇక్కడ టెస్ట్ చేసుకుంటే అయిపోతుంది. ఓకే, మీరు honey కొనేటప్పుడు కూడా ఒకసారి టేస్ట్ చూడండి. మా స్పెషాలిటీ ఏమంటే టేస్ట్ బిఫోర్ you buy. మేము టేస్ట్ చేయకుండా మేము ఇవ్వము. అంటిల్ అన్లెస్ వాళ్ళు ఫాస్టింగ్లో ఉన్నారంటే ఫైన్, ఫాస్టింగ్లో లేరంటే కంపల్సరీ ఇస్తా. నేను కొనాలంటే కూడా I I don't feel అనమాట. So you have to taste it, you have to feel it.
okay.
నీకు అప్పుడు ఆ ఫీల్ ఓకే ఇది బాగుంది నువ్వు కొనాలని అనిపిస్తే కొను. మేము last four and half year నుంచి బిజినెస్ చేస్తున్నాం. ఈ రోజు వరకు కూడా ఏ కస్టమర్ను సార్ ఇది ఒక బాటిల్ honey కొనండి సార్ అని మేము అడగలేదు. మా దగ్గర honey ఉంది టేస్ట్ చూడండి సార్ అంటారు. నా నమ్మకం ఏమంటే నా ప్రోడక్ట్లో క్వాలిటీ ఉందంటే కస్టమర్ కొంటారు, అదొకటి.
డెఫినెట్‌గా.
సో అలా అనమాట. ఈ చార్ట్ అనేది మీరు చూడండి, మీరు ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ఎప్పుడైనా మీకు యూస్ఫుల్ అవుతుంది అనమాట ఈ honey వీల్ అనేది. ఓకే, యా
హనీస్ కొనాలి అంటే ఎలా?
సార్, మాకు హైదరాబాద్లో రెండు స్టోర్స్ ఉన్నాయి సార్. ఒకటి కొండాపూర్, ఒకటి మణికొండ. ఓకే, సో మా కంపెనీ నేమ్ ఏమో Palem Organics and Nature Products L L P. Okay, మేము మీకు ఫోన్ నెంబర్స్ కూడా చెప్తాము. Seven seven zero two four five two three two one ఇది కొండాపూర్ నెంబర్ అనమాట. Manikonda number seven zero seven five nine five two three two one ఇది మణికొండ నెంబర్ అండి ఇది. ఓకే, మీరు మా
అంటే మీరు స్టో స్టోర్‌కే వచ్చి కొనాలా? లేకుంటే మీరేమన్నా డెలివరీ సర్వీస్ ఇస్తారా?
డెలివరీస్ అయితే అన్ని పెయిడ్ డెలివరీస్ ఉన్నాయి సార్, ఫ్రీ డెలివరీ అయితే ఏం లేదనమాట. సో ఒకవేళ అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటే మేము ఏపీఎస్ఆర్టీసీ are డిటీడీసీలో వేస్తామండి. విత్ ఇన్ the city అయితే మనకు ఒక వన్ డే టైం పడుతుందండి. కొంతమంది ఎలా అంటే ర్యాపిడో ఊబర్ లాంగ్ యాక్సెప్ట్ చేయరు. అప్పుడు మేము ఎట్లా అంటే ఇక్కడ లోకల్ ఎక్స్ప్రెస్ బీస్తో టైఅప్ అయ్యేసి వాళ్ళకి పంపిస్తాం. సో వన్ డే టైం పడుతుంది. ఈరోజు ఆర్డర్ ఇచ్చి కన్ఫర్మ్ చేశారంటే మీరు నెక్స్ట్ డే డెలివరీ అవుతుంది.
అండ్ రెండోది ఎలా అంటే no need to pay the amount first అనమాట. మీకు డెలివరీ అయ్యాక మాకు పే చేయండి.
టేస్ట్ బిఫోర్ you buy అన్నారు కాబట్టి.
యా, ఇండియాలో ఎవరు పెట్టలేదు, మేమే ఫస్ట్ పెట్టాం టేస్ట్ బిఫోర్ you by అనేది. సో మాకు ట్వంటీ ట్వంటీ త్రీలో బెస్ట్ స్టార్టప్ అవార్డు కింద మాకు ఈ అవార్డు వచ్చిందండి. ఇది కూడా ఎలా అంటే ఆల్రెడీ ఫోర్ కంపెనీస్ మా కాంపిటీటర్ ఉన్నారండి. వీళ్ళు ఎలా ఆడిట్ చేశారు అంటే మన bank statement, G S T returns, income tax and customer feedback.
Okay. Customer.
So మీరు మా గూగుల్ రివ్యూస్లో చూసారంటే ఫోర్ పాయింట్ నైన్ ఉంటుందండి.
Okay.
Okay, ప్రతి ఒక్కరు ఎట్లా అంటే ఫీల్ అయ్యి రాశారు. కొంతమంది ఎలా అంటే డబ్బులు ఇచ్చి రాపించుకుంటారు, కొంతమంది ఫీల్ అయ్యి మాకు ఇలా ఇలా ఉంది అని చెప్పేసి రాశారు.
Okay.
మెయిన్గా మా రివ్యూస్కు వాళ్ళు ఇంప్రెస్ అయ్యి మాకు మెయిన్ ఇది ఇచ్చారండి. When it comes to audit అన్నీ మా పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. యా,
Sir, ఇది ఓన్లీ హనీస్‌తో పాటు ఇంకేమన్నా మీ ఆర్గానిక్స్
ఓకే. సో ఈ హనీస్తో పాటు మాది అయితే ఇది కంప్లీట్ ఆర్గానిక్ స్టోర్ అండి. ఇది మీకు organic rices, pulses, oils, cold press oils. Okay, మీకు చెక్కగాని నూనె దొరుకుతుంది, ఎద్దుగాని నూనె దొరుకుతుంది అనమాట. చెక్కగాని నూనె మాది, ఎద్దుగాని నూనె వేరే వెండర్స్ అనమాట. వాళ్ళు వెండర్స్ సప్లై చేస్తారనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి మేము ప్రొక్యూర్ చేసి మేము ఇక్కడ అమ్ముతామన్నమాట. సో ఇంకోటి ఇది స్పైసెస్ అండి. honey తర్వాత నెక్స్ట్ మాది ఫాస్ట్ మూవింగ్ ప్రోడక్ట్ స్పైసెస్ అనమాట.
ఏ
ఓకే, ఈ స్పైసెస్ కూడా ఎలా అంటే నా engineering classmate is from Kerala అనమాట. సో వాళ్ళ ఓన్ ఫామ్లో పండినట్టు వాళ్ళు ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. అవి ఆర్గానిక్ అంటే వాళ్ళ సర్టిఫికేషన్ లేదు, but they're doing like organic farming from last nine years అనమాట.
ఓకే.
ఓకే, చేస్తున్నారు. స్పైసెస్ ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు బయట ఎక్కడైనా పెప్పర్ తినండి, మీకు ఘాట్ అనేది లేదు. మా దగ్గర పెప్పర్ తీసినట్టు మళ్ళీ వాటర్ కావాలంటారు.
ఓకే. అంత ఘాటుగా ఉంటుంది.
సో అది అంత ఘాటుగా ఉంటుంది. సో రెండోది ఇలాచి. ఓకే, అట్లీస్ట్ ఎట్లా అంటే ఒక ఫైవ్ ఫీట్ డిస్టెన్స్లో స్మెల్ వస్తుంది.
ఓకే.
మేము ఇన్ని ఏకర్స్ అనే కంపెనీతో టైఅప్ అయ్యామండి. ఇన్ని ఏకర్స్ మాకు Andhra తెలంగాణలో ఒక two thousand five hundred acres ఉందండి.
ఎన్ని acres?
It's community farming. Two thousand five hundred acres కూడా organic farming.
Okay.
Okay, రీసెంట్గా లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి గోవాలో కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసామండి. అది two thousand five hundred acres single bit
Two thousand five hundred acres.
acres. So single bit అక్కడ మేము ఏం కల్టివేట్ చేస్తున్నామంటే అగర్వుడ్ ఒకటి, then sandalwood ఒకటి, ఓకే, then coconut ఒకటి, నట్మగ్ ఒకటి, ఈ మెయిన్ కల్టివేట్ చేస్తున్నామండి. అంటే మేము ఎలా అంటే ఎవరైనా సరే మన దగ్గర ల్యాండ్ తీసుకునే కమ్యూనిటీ ఫార్మింగ్ ఎట్లా అంటే short term, middle term, long term.
Okay.
Okay, short term అన్నప్పుడు ఎట్లా అంటే ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ పెడతామండి. ఓకే, మిడ్ టర్మ్ పెట్టినప్పుడు ఎట్లా అంటే ఇయర్లీ వన్స్ క్రాప్ అనమాట.
Okay.
Okay, long term పెట్టినప్పుడు ఎట్లా అంటే శాండల్వుడ్, అగర్వుడ్ ఇవి అనమాట. ఈ శాండల్వుడ్, అగర్వుడ్ ట్వంటీ ఇయర్స్ మన రిటైర్మెంట్ ఏజ్ ఆ టైంకి వస్తుంది అనమాట.
Okay. Okay.
So ఇది ఎలా అంటే మ్యాంగో ఇవన్నీ ఎట్లా అంటే ఇయర్లీ వన్స్ వచ్చే క్రాప్ అనమాట. అక్కడ జాక్ ఫ్రూట్ కూడా పెడుతున్నాము అండ్ కోకోనట్ అనమాట.